హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూడబోయేది బ్రెడ్ ఎగ్ పుడ్డింగ్ అయితే చూడబోతున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసి కొద్దిగా పంచదార వేసి దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసుకొని కలుపుతూ ఉంటే క్యారమిల్ లాగా తయారైపోతుంది. ఇలా క్యారమిల్ లాగా తయారైన తర్వాత మనం ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు క్యారమిల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు బ్రెడ్ ముక్కల్ని ఇలాగ తుంచి వేసుకోవాలి. అది ఒక నాలుగు ఎగ్ని ఇలాగ పగల కొట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పంచదార, అలాగే ఒక హాఫ్ కప్పు పాలు, కొద్దిగా వెన్నెలా ఎసెన్స్ వేసి బాగా స్మూత్గా గ్రైండ్ ఆడించుకొని తీసుకోవాలి. ఇలాగ స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న క్యారమిల్ బౌల్లో ఇలాగ వేసుకోవాలి. పుట్టింగ్ని ఫాయిల్ పేపర్తో ఫుల్ కవర్ చేసి ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టేసి దాంట్లో కొద్దిగా నీళ్ళు వేసి స్టాండ్ పెట్టేసి మన పుట్టింగ్ని ఇలా పెట్టేసి మూత పెట్టేసి నలభై నిమిషాల పాటు సిమ్లోనే ఉడికించుకోవాలి. నలభై నిమిషాల తర్వాత తీసి చూసి మనము ఇలాగా స్పూన్తో టచ్ చేసి చూస్తే మనకి అస్సలు అంటుకోదు. అప్పుడు మనకి పుట్టింగ్ తయారైనట్టు. చూసారా? ఇప్పుడు మనం పుట్టింగ్ని ఇలా ప్లేట్ తీసుకుని ప్లేట్ మీద ఇలా బోర్లించి అదంతటా అదే ఇలా జారి పడిపోద్ది అనమాట. స్మూత్గా ఇలాగా జారి పడిన దాన్ని ఇలా తీసుకొని మనం కట్ చేసి తింటే సూపర్ టేస్ట్గా ఉంది. తప్పక మీరు కూడా వీడియో సేవ్ చేయండి, ట్రై చేయండి, లైక్ అయితే కొట్టండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.